హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam collections all in one store అండి. ఆన్లైన్లో ఇన్ని షాపులు ఉన్నాయి, ఇన్ని బ్రాండ్స్ ఉన్నాయి కదా, కానీ ఆన్లైన్లో తీసుకున్నవన్నీ క్లారిటీగా ఉండవు, లేకపోతే డిజైన్ పర్ఫెక్ట్గా ఉండదు, వాటి క్వాలిటీ సరిగ్గా ఉండదు అనే ఒపీనియన్ అందరికీ ఉంటుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయకముందు నాకు కూడా అలాంటి ఆలోచనే ఉండేది. నేను కూడా చాలా ఆన్లైన్ షాపింగ్ చేయడం, ఆ ఆర్నమెంట్స్ని తీసుకోవడం, అవి సరిగ్గా లేక పక్కన పడేయడం, ఇలాంటివి నేను కూడా చాలా చేశాను. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో గోల్డ్ కొనే అవకాశం లేక, ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఒకటేలాగా తయారయ్యి వెళ్ళలేక పడే ఇబ్బందులు నేను కూడా ఫేస్ చేశానండి. వీటిలోంచి పుట్టిందే ఈ బిజినెస్. ఈ బిజినెస్ వల్ల నేను సామాన్య మహిళలకు, మామూలు మహిళలకు కూడా మంచి ఆర్నమెంట్స్ వేసుకొని వాళ్ళు కూడా నలుగురిలో హుందాగా నిలబడాలనేది నా కోరిక. అందుకోసమే, వాళ్ళ కోసమే, వాళ్ళతో పాటు నాకు కూడా కూడా నలుగురిలో గౌరవం నిలుపుకోవడం కోసం, మంచి మంచి ఆర్నమెంట్స్ని వేసుకోవడం కోసం ఈ బిజినెస్ని నేను స్టార్ట్ చేశానండి. ఇవన్నీ అందుబాటు రేట్లలో ఉన్నాయి. కానీ మీకు ఛానల్స్లో, యాప్స్లో వాటిలో దొరికే ఆర్నమెంట్స్లా కాకుండా ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది, రేటు అందుబాటులో ఉంటుంది. వీటిని మీరు నమ్మకంగా తీసుకోవచ్చు. క్వాలిటీలో కానీ రేట్లో కానీ ఏమాత్రం రాజీ పడకుండా మీకోసం నేను వీటిని అందుబాటులోనికి తీసుకువచ్చానండి. వీటిని నమ్మకంగా మీరు తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు నాకు ఆర్డర్ పెట్టినట్లయితే వీటి క్వాలిటీని, రేట్ని మీరే చూసి మళ్ళీ మళ్ళీ నాకు ఆర్డర్ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. నమ్మకమే ప్రధానం. నమ్మకమే గౌతమ్ కలెక్షన్స్ యొక్క పెట్టుబడి అండి. దీనిని విశ్వాసంతోనూ నమ్మకంతోనూ నడిపించడం నా బాధ్యత అని నేను ఫీల్ అవుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను మీ దాకా చేరుస్తాను. ఈ ఆర్నమెంట్స్లో ప్రతిదానిని మీరు నమ్మకంగా తీసుకోవచ్చన్న భరోసాని నేను మీకు ఇస్తున్నానండి. Thank you.